పులుపు తీపి చేదు కలిపి తింటెవుగాదా, కలుపుగోలు తనము లేక ఉంటెవుగాదా. చెప్పవయ్య చరిత రాసె బ్రహ్మదేవుడా, చెప్పవయ్య చరిత రాసె బ్రహ్మదేవుడా, చెప్పి తప్పించు చెడు రీతిని బ్రహ్మదేవుడా. పులుపు తీపి చేదు కలిపి తింటెవుగాదా, కలుపుగోలు తనము లేక ఉంటెవుగాదా. బస్సు ఎక్కితే భయము, రైలు ఎక్కితే భయము, భద్రంగా ఇల్లు చేరుటకు లేదు అభయము. బజారెంట తిరిగినా భద్రత లేదు తాలికి, బజారెంట తిరిగినా భద్రత లేదు తాలికి, బాలుడైన బాలికైన కొదువలేదు అపహరణకి. పులుపు తీపి చేదు కలిపి తింటెవుగాదా, కలుపుగోలు తనము లేక ఉంటెవుగాదా. ఒక పక్క దోపిడీలు దొంగతనాలు పెరిగే, ఇంకొక పక్క కల్తీ కల్మషాలు పెరిగే. కొనబోతే కొరివాయే అమ్మబోతే అడివాయే, కొనబోతే కొరివాయే అమ్మబోతే అడివాయే, మన బతుకులు ఎలా మారుతాయంటూ అనుడాయే. పులుపు తీపి చేదు కలిపి తింటెవుగాదా, కలుపుగోలు తనము లేక ఉంటెవుగాదా. ఎక్కడ చూసిన గాని సక్కదనం లేకపాయే, పక్కనున్న వారంటే ఎవ్వరికీ పడదాయే. రెక్కాడితే బుక్కాని తెలిసి కూడా మనము, రెక్కాడితే బుక్కాని తెలిసి కూడా మనము, రొక్కానికి ఆశపడి చిక్కుల పడుతున్నాము. పులుపు తీపి చేదు కలిపి తింటెవుగాదా, కలుపుగోలు తనము లేక ఉంటెవుగాదా. కోటొక్క జీవరాశిలో మేటి మనిషంట, పోటీపడి పురోగతిలో పాటుపడమని అంట. మంచిదనము కలచరిత స్వర్ణలిఖితమవుతుంది, మంచితనము కలచరిత స్వర్ణలిఖితమవుతుంది, వంచనతో గలచరిత రక్తలిఖితమవుతుంది. పులుపు తీపి చేదు కలిపి తింటెవుగాదా, కలుపుగోలు తనము లేక ఉంటెవుగాదా. చెప్పవయ్య చరిత రాసె బ్రహ్మదేవుడా, చెప్పవయ్య చరిత రాసె బ్రహ్మదేవుడా, చెప్పి తప్పించు చెడు రీతిని బ్రహ్మదేవుడా, చెప్పి తప్పించు చెడు రీతిని బ్రహ్మదేవుడా, చెప్పి తప్పించు చెడు రీతిని బ్రహ్మదేవుడా.